కార్తీక సోమవారం ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూజ కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. ఏమేం కావాలో పూజ కోసం. ఫస్ట్ అయితే నేను వర్షం పడుతుంది కదా, సో అక్కడ మనకి దీపాలు వెలిగించడానికి ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పేసి, అంటే ప్రమిదలు అవి తడిసిపోయి ఉంటాయి కదా, సో దీపం వెలిగించడం ఇబ్బందిగా అని చెప్పేసి ఇంటి దగ్గరే నేను పిండితో రెండు దీపాలు అయితే చేస్తున్నాను. అంటే ఇంట్లో చేసుకోవడానికి రెండు అండ్ గుళ్ళో వెలిగించడానికి రెండు అనమాట. మొత్తం నాలుగు దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. వీటికైతే ఒక సైడు మన శివుని నామాలు ఉంటాయి కదా, మూడు నామాలు అలా పెట్టాను బొట్లు పెట్టి. ఇంకొక సైడ్ అయితే వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా ఏడుకొండల వాడికి, సో అలా పెట్టాను అనమాట. శివకేశవులు ఇద్దరికి పూజ కాబట్టి. ఆ తర్వాత ఇంట్లో అయితే పరమాన్నం పాలు పొంగించాను అనమాట. పాలు పొంగించి పరమాన్నంతో పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంట్లో చాలా బాగా వచ్చినాయి పిండి దీపాలు. ఫస్ట్ టైం నాకు ఇంత ఎప్పుడు రౌండ్గా వస్తాయి, ఈసారి కొంచెం నిలువుగా స్ట్రైట్గా చేశాను అనమాట. ఫైనల్గా అయితే టెంకాయతో పూజ పూర్తి చేసేసుకుని శివాలయానికి అయితే వెళ్ళిపోయాము. ఒక పక్కన అయితే మొంథా తుఫాను అయినా కూడా చినుకుల్లోనే పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇది అందరు చేసే పూజే. మనం మామూలుగా అక్కడ కావాల్సిన పూజకి మొత్తం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్తాం కదా, కొంచెం వాటర్ వేసి తడపాలి, కానీ ఆల్రెడీ తడిసిపోయింది మొత్తము. అయినా మేము అలాగే కింద కూర్చుని కొంచెం తడిలోనే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ముగ్గు వేసేసి దాని మీద అష్టదళ పద్మం ఉంటుంది కదా, సో ఆ ముగ్గు వేసి పసుపు కుంకుమలు వేసేసేసి పువ్వులు కూడా వేసాము. ఆ తర్వాత తమలపాకుల మీద గౌరీదేవిని చేసి పసుపుతో కుంకుమ బొట్లు పెట్టేసి ఇంటి దగ్గర పరమాన్నం వండాం కదా, అది అది కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి కొన్ని పువ్వులు పెట్టేసి అక్షంతలు వేసి తీసుకువెళ్ళిన దీపం ఉంది కదా పిండి దీపం, ఆ దీపంలో అయితే నూనె వేసి దీ దీపారాధన అయితే వెలిగించాను అనమాట. ఇంకా అగరవత్తులు కూడా వెలిగించి పిల్లలతో కూడా దీపం దగ్గర అయితే అక్షంతలు వేసి దండం పెట్టుకున్నాము. సో టెంకాయ కొట్టడానికి కూడా మాకు అవైలబుల్గా అక్కడ ఒక రాయి కూడా ఉంది. సో ఎక్కడికి వెళ్లకుండానే ఆ రాయి దగ్గర టెంకాయతో టెంకాయ అయితే పగల కొట్టేసి దేవుడికి అక్కడే నైవేద్యం పెట్టాను అనమాట. ఇంకా కొంతమంది అయితే గుడిలో ఆవరణలో బాగా తడిగా ఉందని చెప్పేసేసి కూర్చోకుండా నుంచుని అక్కడ స్టాండ్లు ఉంటాయి కదా మనం దీపారాధనలు చేసుకోవడానికి, సో అలా ప్రమిదలతో చేశారు. అండ్ నేనైతే సింపుల్గా ఇలా అయితే పూజ అయితే శివాలయంలో కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆ కర్పూరం కూడా వెలిగించి హారతి ఇచ్చేసాను అనమాట. మన పూజ మొత్తానికి ఇచ్చిన తర్వాత అందరము మేము ముగ్గురము మూడు సార్లు ప్రదక్షిణలు చేసుకున్నాము పూజకి, దండం పెట్టేసుకుని ఆ తర్వాత శివాలయం చుట్టూ మూడు సార్లు తిరిగేసాము. సో అలా తిరుగుతున్నప్పుడు శివాలయంలో వెనక సైడ్లో అయితే రాతి ఉసిరి చెట్టు ఉందన్నమాట. సో అక్కడ చాలా మంది దీపాలు చేస్తున్నారు. అండ్ రాతి ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం కూడా మా చాలా మంచిది కార్తీక మాసంలో అని చెప్తున్నారు కదా. సో మేము రెండు పిండి దీపాలు తీసుకెళ్ళాం కాబట్టి ఒకటి ఇక్కడ చేసి ఇంకొకటి ఉసిరి చెట్టు దగ్గర కూడా పిండి దీపం వెలిగించాము.
సో తర్వాత మూడు సార్లు ప్రదక్షిణలు చేసుకున్నాం అనమాట. చాలామంది మొదటి సోమవారమే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించారు. కొంతమంది అయితే నోములు, కేదారేశ్వర నోములు ఉన్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. వర్షమైనా తుఫాన్ అయినా దేవుడు భక్తికి ఎలాంటి అడ్డంకులు ఉండవని చాలామంది నిరూపించారు. అండ్ మేము వెళ్ళినప్పుడు వర్షం చాలా తక్కువగా ఉంది. అండ్ మా పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందనమాట. రెండు చోట్ల దీపాలు పెట్టుకోవడం వల్ల జనాలు కూడా బాగా వచ్చారు వర్షమైనా కూడా. అండ్ తర్వాత ఏం చేసామంటే ఇంకా అక్కడ మేము రాగి చెంబు తీసుకుని వెళ్ళాం కాబట్టి దానిలో వాటర్ తీసుకుని మనకి శివలింగాలు ఉన్నాయన్నమాట అక్కడ చిన్న చిన్నవి. సో మేము పిల్లలము కలిపి శివునికి అభిషేకం చేసామన్నమాట నీటితో. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సో ఇలా మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ మనం శివునికి అభిషేకం చేస్తే మంచిది కదా. సో మేము కూడా అలానే చేసాము. అంటే పిల్లలకి చెప్పడం రాలేదు కాబట్టి వాళ్ళు ఓం నమఃశివాయ అని చెప్పేసి అయితే అభిషేకం చేశారు. శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఎక్కడ ఏ ప్లేస్లో చేసినా కూడా అది శివునికే చెందుతుంది. శివుని గుడి వెనకాల చేసినా, ముందు చేసినా, ఉసిరి చెట్టు కింద చేసినా, జమ్మి చెట్టు కింద చేసినా, ఏ ప్లేస్లో చేసినా కూడా అది శివునికే చెందుతుందన్నమాట. కాకపోతే ఈ మధ్య భక్తి ఎక్కువైపోయి ఏం చేస్తున్నారంటే ఆ చెట్టు గుడి ఎదురుగా చేయాలని చెప్పేసి ఒకరిని ఒకరిని తొక్కుకుంటా ఇరుకులు ఇరుకులో పూజలు చేయడము. అయితే నిన్న శివాలయంలో ఒక పూజ పక్కనే ఇరుక్కుని ఇంకో ఆవిడ చేయడం వల్ల కొంచెం ఉంటే తన చీర కొంగి వెళ్ళి వేరే వాళ్ళ దీపానికి అంటుకుపోయేదనమాట. సో అలా వద్దు, ఎక్కడ చేసినా శివుడికి చెందుతుంది కాబట్టి శివాలయంలో ఒకరినొకరు తోసుకోకుండా మంచిగా పూజ చేసుకోంటే మంచిది. అండ్ ఫైనల్గా అయితే ఆకాశ దీపం కూడా పెట్టేశారనమాట శివాలయంలో. సో మేమైతే ఇంకా ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకుని దండం పెట్టుకున్నాము. ఫైనల్గా తీర్థం తీసుకుని ఇంటికి వచ్చాము. ఈ సోమవారం ఇలా గడిచింది.